వివిధ రకాల పచ్చళ్ళు విక్రయ కేంద్రంగా పాత mangalagiriలో అమరావతి ఊరగాయ పచ్చళ్ళు నడుస్తున్నాయి. వివరాలు నేటి మార్కెట్ ఫీచర్లో.
నా పేరు నర్మదా, అమరావతి పికిల్స్ ప్రొప్రైటర్. ఈ అమరావతి పికిల్స్ అనేది గత 30 సంవత్సరాలుగా mangalagiriలో రేఖా కృష్ణార్జునరావు గారు, మా మావయ్య 30 సంవత్సరాల నుంచి ఈ పచ్చళ్ళ వ్యాపారం చేయడం జరిగింది. ఈ 30 సంవత్సరాల నుంచి కూడా చాలా క్లీన్గా, అంటే పరిశుభ్రమైన వాతావరణం, అలాగే నాణ్యమైన వస్తువులు ఇవన్నీ ఉపయోగించి పచ్చళ్ళు తయారు చేయడం అనేది జరుగుతుంది. పచ్చళ్ళు రుచిలో కూడా ఏమాత్రం రాజీ పడకుండా చాలా క్వాలిటీగా, టేస్టీగా ఉండేలాగా తయారు చేయడం మా ప్రత్యేకత. అలాగే మా పచ్చళ్ళన్నీ కూడా సరసమైన ధరలోనే అందరికీ అందుబాటులో రావాలనే ఉద్దేశంతోనే ఈ పచ్చళ్ళ వ్యాపారం చేయడం జరుగుతుంది. అలాగే మా దగ్గర ఒక 20 రకాల వెజ్ పచ్చళ్ళు, ఒక 6 రకాల నాన్ వెజ్ పచ్చళ్ళు, వీటితో పాటు కారపొడులు కూడా ఉన్నాయి మన దగ్గర వెరైటీస్. అలాగే రేట్లకు వస్తే ఇంకా పావు కేజీ మనకి 45 రూపాయలకే మనకు అందుబాటులో ఉంది. అలాగే అర కేజీ ఏ రకమైన వెజ్ పచ్చళ్ళు 80 రూపాయలకే మన దగ్గర దొరుకుతుంది. అలాగే కేజీ 160 రూపాయలు మాత్రమే మనం తీసుకోవడం జరుగుతుంది. ఇదంతా కూడా వేరుశనగ నూనె వాడి అన్ని నాణ్యమైన సరుకులే ఉపయోగించడం జరుగుతుంది ఇక్కడ. అలాగే కారపొడులు మన దగ్గర 100 గ్రాముల ప్యాకెట్లు దొరుకుతాయండి. 100 గ్రాములు 50 రూపాయలు మాత్రమే. అలాగే నాన్ వెజ్ పచ్చళ్ళు చికెన్ పావు కేజీ 130 రూపాయలు, అర కేజీ 260 రూపాయలు మాత్రమే.